కస్తూర్బాయ్ పాఠశాల మురపాక, లావేరు మండలం ప్రిన్సిపాల్ గారికి, ఓ సిబ్బందికి, డాక్టర్ దామోదర్ గారికి, అలాగే మా విద్యాశాఖ మంత్రి నా యోగా అభిమాని లోకేష్ గారికి ఆయుష్మాన్ భవ.
ఇంటర్ పిల్లలకి ఎవరు తెలుసు?
ఓకే, చూడండి, ఎక్కువ మైగ్రేన్తో బాధపడుతున్నారు, తలనొప్పి, మతి మరుపు ఎందుకు వస్తుంది? రాదు. చూడండి, ఇలాగ పెట్టి ఇప్పుడు పెట్టాం కదా, బ్రెయిన్ ముద్రలో పెడుతూ ఇందులో బోల్డ్ ఉన్నాయి, నలభై ఐదు ఉన్నాయి. శసం కుందేలు అంటారు. ఇలా పెట్టి నెమ్మదిగా ఉండండి. ఇలా వన్, నెంబర్ వన్ ఇది. నెంబర్ టూ ఇలా రండి. నెంబర్ త్రీ చాలా సింపుల్, చూడండి, ఇలా చేయండి. Number four, one two three four five, ఇలా ఫార్టీ ఫైవ్ టైమ్స్ వీలైతే చేయండి. వెంటనే చూడండి, చూడండి, ఇలా చేయండి. ఇలా చేసి మళ్ళీ ఇలా రండి, మళ్ళీ ఇలా రండి. వన్ టూ త్రీ, మళ్ళీ వెంటనే వన్ టూ త్రీ, మళ్ళీ వెంటనే వన్ టూ త్రీ, మళ్ళీ వెంటనే వన్ టూ త్రీ, వెంటనే one two three, one two three. Okay, ఇలా చేయగానే చూడండి, ఇలా చేయండి, ఐక్యూ పెరుగుతుంది, చాలా మంచిది. నెంబర్ టూ, ఫస్ట్ రాగానే నేను అన్ని మొత్తం ఆర్గన్స్ అన్ని ఇచ్చేస్తాను, ఇంకా టైం లేదు కదా. నెంబర్ టూ చూడండి, ఇలా ఉండండి, ఈ పాయింట్ ఇక్కడ పెట్టండి. హార్ట్ సుమారు ఏడు వేల ఆరు వందల లీటర్లు పంప్ చేస్తుంది. థర్టీ సెకండ్స్ ఉంచండి. Number two, negative energy, negative thoughts ఎందుకు పోతుంది చూడండి, బ్రెయిన్ ముందుకు వెళ్తుంది తేలిగ్గా. మెడిటేషన్కి ఇది చాలా మంచిది. Number three, thyroid hormone. Number four, judge front lobe. Number five, four lobe pituitary.
Number six, number seven. Shashankasana అంటే ఎవ్వడికి తెలీదు, ఇలా చేసేస్తారు. దీనివల్ల ఏమొస్తుంది? మొత్తం ఇందులో ఏది మిస్ అయినా మీకు రిజల్ట్ రాదు. నేను సైంటిస్ట్ని చెప్తున్నాను. రెండు వేల పది నుండి రీసెర్చ్ చేశాను. One, heart pumping, spinal cord spondylitis, negative energy, thyroid hormone, thirty seconds, forty five seconds, pituitary. చూసారా? ఎలాగంటే టోటల్ ఆర్గాన్స్లోకి ఆక్సిజన్ వెళ్తుంది. ఫిఫ్టీ క్రోర్స్ బ్యాక్స్. వెంటనే ఐక్యూ పెరుగుతుంది మీ పిల్లలకి. ఇలా ఉండండి, ఇలాగ త్రీ మినిట్స్ ఉండండి అవి చేస్తూ. ఇది కంపల్సరీ చేయండి, చాలా మంచిది. చదివేస్తున్నారు చెప్పండి, మీరు మంచి ర్యాంకులు రావాలని వీళ్ళు నిద్రలు కూడా లేని రోజులు ఉంటే మీకు తెలియదు ఆ విషయం, నాకు తెలుసు. పెద్ద పెద్ద యూనివర్సిటీలకు వెళ్ళాను, వెళ్తుంటాను. మెడిటేషన్ డే నాదే, యోగా డే నాదే. మొన్న మొట్టమొదటి భారత ప్రధాని గారు పెట్టారు మెడిటేషన్ డే నాదే. టాప్ యూనివర్సిటీలు అన్నీ చెప్తుంటాను. మీరు మీ ప్రిన్సిపాల్ గారు టీచర్స్ చెప్తుంటే మీరు ఏదో అనుకుంటారు, మీకు ర్యాంకులు రావాలని వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు, మీకు తెలీదు. వాళ్ళ కుటుంబం కూడా అంత స్టెయిన్ అవరేమో, మీకోసం స్టెయిన్ అవుతుంటారు. వాళ్ళకు మంచి పేరు రావాలి అంటే మీరు మరి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటూ బాగా చదవాలి, మంచి గోల్ సాధించాలి. చూసారా, మీ అందరూ కూర్చునే భంగిమలోనే మీకు అనారోగ్యం ఉంది. ఉందా? L one, L two, L three, L four days, T one to T seven, C one to C seven, T one to T twelve, L one, L two, L three, L four. ఎవరికి ఏమవుతుంది? బ్లడ్ అంతా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుండి వెళ్ళదు కదా. ఎప్పుడు ఇలా రేస్ గుర్రంలా ఉండాలి. హండ్రెడ్ కాదు వన్ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో అవార్డు తీసుకున్నారు. మీరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా చాలా ఉన్నాయి, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, డాక్టర్ దామోదర్ గారికి, టీచర్లకి, సిబ్బందికి, స్టూడెంట్స్ అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఓం దీర్ఘాయుష్మాన్ భవ.